సార్, తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ Reddy గారి పరిపాలనలో ఇచ్చిన హామీల్లో, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైన హామీ సామాజిక పెన్షన్లు భాగంగా భాగంగా అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పినటువంటి వాగ్దానం. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మూడు వేల రూపాయల పెన్షన్ని దశల వారీగా పెంచుకుంటూ పోతాను, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతానని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన రోజే మాట తప్పి మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు చేస్తానన్నాడు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మాట తప్పి మడం తిప్పినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ Reddy అనేది పెన్షన్ విషయాన్ని స్పష్టంగా మనకు కనపడతా ఉంది. ఇవాళ ఆ పెన్షన్లు అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఉండేది గతంలో, దాన్ని అరవై సంవత్సరాలకే తగ్గించి ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చి మరి అలా అనేక కుంటి సాకులతో కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి ఉన్న పెన్షన్లు తొలగించడానికి అనేక రకాలుగా తిప్పలు పడుతూ నీతి బాహ్యమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జగన్మోహన్ Reddy ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే అవ్వాతాతలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఏ ఆసరా లేనటువంటి వ్యక్తులు సామాజిక భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఈ విధానాల్ని రకరకాల కారణాలతో తూట్లు పొడుస్తూ ఉన్న వాటిని తొలగించుకుంటూ పోతా ఉంది. ఎందుకంటే జనాభా కానీ లేకపోతే అర్హత కలిగినటువంటి వ్యక్తులు కానీ రోజు రోజుకి పెరుగుతూ ఉంటారు, కానీ ఈ ప్రభుత్వంలో తరుగుతూ ఉన్నారు. అరవై ఐదు సంవత్సరాలకి ఉన్నటువంటి నిబంధన అరవై సంవత్సరాలకి కుదిస్తే, తగ్గిస్తే ఏడు లక్షల మందికి అదనంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అవుతా ఉంది, ఏడు లక్షల మంది పెరుగుతా ఉన్నారు, వాళ్ళకి పెంచిస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాభై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షలు, యాభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల పెన్షన్లు అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకుంటే, వీళ్ళు అరవై సంవత్సరాలు కుదించడం వల్ల పెరిగినాయి ఏంటంటే ముప్పై వేలు పెరిగినాయి. యాభై నాలుగు లక్షల యాభై వేలకి యాభై ఐదు వేలకి వీళ్ళు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. అంటే ఉన్న వాళ్ళని దాదాపు ఏడు లక్షల పెన్షన్లు వివిధ కారణాలు వివిధ సాకులతో తొలగించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇలా ఎందుకంటే ముఖ్యంగా ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో ఈ సామాజిక భద్రతా పెన్షన్లు ప్రవేశపెట్టింది మొట్టమొదటిగా Telugu Desam పార్టీ. ఎన్టీ రామారావు గారి హయాంలో ఆ రోజున ముప్పై ఐదు రూపాయల చొప్పున వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఒక పెన్షన్ స్కీమ్ అనేది సామాజిక భద్రత కోసం ఆ స్కీమును ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. దాన్ని డెబ్బై రూపాయలకి పెంచి డెబ్బై ఐదు రూపాయలకి పెంచి ఆ స్కీముని అమలు చేస్తూ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నాలుగులో అధికారం కోసం ఆ రోజున వైఎస్ రాజశేఖర Reddy గారు మేము అధికారంలోకి రాగానే ఈ పెన్షన్లు రెండు వందల రూపాయల పెన్షన్ చేస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చినాక ఆయన కూడా అదే విధంగా మోసం చేశాడు. డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ని సంవత్సరానికి పాతిక రూపాయలు పాతిక రూపాయలు పెంచుకుంటా వచ్చాడు. చివరి సంవత్సరం రెండు వందల రూపాయలు చేశాడు. మరి అది ఆ విధంగా మోసం చేశాడు జగన్ రాజశేఖర Reddy గారు. ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రంలో కూడా ఎన్నో కష్టాలున్నా కూడా నేను అధికారంలోకి వస్తే వెయ్యి రూపాయల సామాజిక పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి పెట్టిందే తడవగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే వెయ్యి రూపాయల పెన్షన్ మీద సంతకం పెట్టినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ వెయ్యి రూపాయలంటే రెండు వందల రూపాయలది వెయ్యి రూపాయలంటే ఐదు రెట్లు పెంచాం. చివరి సంవత్సరంలో ఐదు రెట్లది పది రెట్లు పెంచి రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేల నాలుగులో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి రెండు వేల రూపాయలు పెంచాం. పది రెట్లు పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, ఆనాటి Telugu Desam ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోవాలి. దరిమిలా అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ Reddy చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తానని. మేము చెప్పాం మేము అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తామని. కానీ మేము అధికారంలోకి రాలా, జగన్మోహన్ Reddy అధికారంలోకి వచ్చాడు. కొన్ని కొన్ని చేశాడా, పెన్షన్ పెంచాడా అంటే పెంచలా, మోసం చేసేసాడు. మోసం చేయడమే కాదు, ఉన్నటువంటి పెన్షన్లు వివిధ రూపాల్లో వివిధ కారణాలతో వాళ్ళు తగ్గిస్తూ వస్తూ వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం. మేము ఉన్నప్పుడు పెన్షన్ ఒకటో తారీఖు వాళ్ళ ఖాతాలకు వెళ్ళిపోయేది. ఇలా వాలంటీర్లు పెట్టి అందిస్తామంటున్నారు ఇంటింటికి. వాలంటీర్లు వాళ్ళు ఇష్టమైతే ఇస్తున్నారు, కష్టమైతే మానుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తా ఉన్నారు. వాళ్ళ ఇష్టానుసారం కొంతమంది కమిషన్లు దండుకుంటా ఉన్నారు, ముసలాళ్ళని ముసలాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు. ఇలా గత నెలలో ఆగస్టు నెలలో ఒక్కో కార్డుకి ఒక్కొక్క పెన్షనే అన్నాడు.
అంటే ఒక ఇంట్లో వికలాంగులు ఉండొచ్చు, లేకపోతే వృద్ధులు ఉండొచ్చు, వితంతువులు ఉండొచ్చు, ఏ విధంగా ఒక పెన్షన్ ఇస్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈకేవైసీకి కనెక్ట్ అయి ఉండాలని చెప్పి ఒక నిబంధన పెట్టాడు. ఆగస్టు నెలలో ఒక కార్డుకి ఒక పెన్షన్ అన్నాడు. ఈ నెలలోనేమో ఏ నెల పెన్షన్ ఆ నెలకు తీసుకుంటేనే పెన్షను, ఈ నెల తీసుకున్న వాళ్ళకి వచ్చే నెలలో పెన్షన్ రాదు, లేకపోతే తీసేస్తాం పెన్షన్లు అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. మేము అధికారంలో ఉన్నప్పుడు రెండు నెలలు మూడు నెలలకు కూడా ఒకసారి తీసుకోవడానికి అవకాశం ఉండేది. ఎందుకంటే వృద్ధులు కానీ వితంతువులు కానీ వేరే కారణాల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవడానికి, లేకపోతే ఇతరత్ర పనుల నిమిత్తం పక్క వాళ్ళకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు రెండు నెలలకు మూడు నెలలకు వచ్చి తీసుకునే పరిస్థితి ఉంది. ఇటువంటి కుంటి సాకులు కారణాలన్నీ ఎతికి కూడా ఏదో ఒక విధంగా ఈ తగ్గించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మూడేళ్ళు అయిపోయింది, ఇంతవరకు అతి గితి అతి లేదు. రెండు వేల రెండు వందల యాభై రూపాయలే ఇవాళ పెన్షన్. సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతానన్న ముఖ్యమంత్రి మూడో సంవత్సరంలో పరిపాలన అడుగుపెట్టాడు. మళ్ళీ రెండోసారి రెండు వందల యాభై రూపాయలు పెంచినటువంటి పరిస్థితి లేదు. ఇది ఎక్కడ మోసం అండి? ఇంత మోసమా? పచ్చి మోసం. అసలు పెన్షన్ పెరిగింది పరిస్థితి లేదు. యాభై నాలుగు లక్షల పెన్షన్ మేము ఉన్నప్పుడు ఉన్నాయి, ఇవాళ యాభై నాలుగు పెన్షన్లు యాభై నాలుగు లక్షలు ఉన్నాయి, యాభై నాలుగు లక్షల అరవై వేలు ఉన్నాయి, ఆ యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఉన్నాయి. ఆ రోజున యాభై నాలుగు లక్షల పాతిక వేలు ఉన్నాయి. అరవై సంవత్సరాలకు వయసు తగ్గించినప్పుడు నువ్వు పెరుగుతూ పోవాలి. ఏదో కుండి సాకు అవుట్ సోర్సింగ్, లేకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అంగన్వాడీ వర్కర్లు, లేకపోతే ఆశా వర్కర్లు. మేమున్నప్పుడే పదివేల రూపాయలు పైన వాళ్ళకి శాలరీస్ పెంచాం. ఇవాళ వీళ్ళు వచ్చినా కొన్ని సెక్షన్స్కి వీళ్ళు పెంచారు. ఆ సాకుతో కొన్ని పెన్షన్లు తీసేస్తా ఉన్నారు. ఏదో ఒకటి ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డుదారుడి ఇంట్లో మూడు వందల యూనిట్లు ఒక నెల ఏదన్నా అదనంగా ఏదైనా ఫంక్షన్ జరిగి ఏదో కరెంట్ బిల్లు వచ్చింది అనుకోండి, వాళ్ళకి పెన్షన్ కట్టు ఆ సంవత్సరానికి. లేదు ఒక లక్ష రెండు లక్షలు పెట్టి ఆయన అప్పు సపోజ్ చేసి ఒక కారు కొనుక్కొని బాడికి తిప్పుకుంటా ఉన్నాడు అనుకో, సొంత కారు ఉందని చెప్పి పెన్షన్ కట్టు. ఏదో కుంటి సాగు ఎతకడం, కట్ చేయటం. మూడు ఎకరాలు ఐదు ఎకరాలు మెట్ట మాగాణి పొలాలు స్కీమ్ పెట్టారు. కొన్ని ప్రాంతాల్లో పది ఎకరాలు ఉన్నా కూడా దేనికి కొరగాకున్నటువంటి భూములు ఉంటాయి. కొన్ని మా ఏరియాలో పల్నాడు ప్రాంతం కానీ రాయలసీమ జిల్లాలో కానీ అసలు నీటి సౌకర్యాలు లేక పంట పండినటువంటి పొలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదో కుంటి సాకు ఇటువంటి చూపించడం, పెన్షన్లు కట్ చేయటం. ఈ విధంగా అడుగు అడుగున మోసం చేస్తూ ఇవాళ పెన్షన్ విధానానికి తూట్లు పొడిచి ఇవాళ చేతగాక, ఎందుకంటే స్కీములు ఏనేనో చెప్పాడు, ఇవాళ సంపద సృష్టించడం చేత కాదు. సృష్టించాలి. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాడు. విడిపోయిన Andhra Pradesh రాష్ట్రంలో అందరం భయపడ్డాం అసలు ఏ విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్ళిద్దని, ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళగలుగుతాం, ఏ విధంగా భరోసాని భద్రతని ఒక ధైర్యాన్ని ప్రజలకు ఇవ్వగలుగుతామని. కానీ ఐదు సంవత్సరాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఊహించిన విధంగా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాడు. కొత్త రాజధాని నిర్మాణం పక్క జరుపుకుంటూ కొత్త కొత్త పరిశ్రమలు తీసుకొస్తూ అనేక రకాల గతంలో జరగనటువంటి అభివృద్ధిని చేశాం. సంక్షేమ కార్యక్రమాలు రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళాం. ఇవాళ అలివిగాని వాగ్దానాలు కొన్ని చేశాడు. అవి చేయటం చేతకాక ఇవాళ సంపద సృష్టి అనేది రూపాయి ఆదాయం లేదు, మొత్తం అప్పుల మీద ఆధారపడి ఇవాళ రాష్ట్రాన్ని దివాలా దీపించేటటువంటి పరిస్థితి తీసుకుపోయాడు. ఇవాళ రాష్ట్రాన్ని యథార్థంగా ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లిన మాట వాస్తవం. అభివృద్ధి ఇవాళ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఏర్పడి ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. ఐదు సంవత్సరాలు మేము అధికారంలో దీన్ని ఇటుకు ఇటుకు పేర్చుకుంటా వచ్చాం. ఆ ఇటుకలను తీసేసి పడగొట్టుకుంటా వస్తా ఉన్నాడు జగన్మోహన్ Reddy గారు. ఇవాళ దారుణంగా రాష్ట్రం అంతా కూడా అన్ని రకాలుగా నష్టపోతా ఉంది. ఇవాళ చేతగాని తనం వల్ల, పరిపాలనలో లోపాల వల్ల, వీళ్ళకి అవగాహన రాహిత్యం వల్ల వీళ్ళు కేవలం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ విధంగా అన్ని స్కీములు కూడా భ్రష్టు చేసి ఇవాళ వెల్తిగా ప్రజలకు అన్యాయం జరిగే విధానంలో ఇవాళ పరిపాలన సాగిస్తా ఉన్నారు. అందులో ప్రధానమైన స్కీము సామాజిక పెన్షన్లు, సామాజిక భద్రత కల్పించేటటువంటి పెన్షన్ని ఈ విధంగా దాన్ని ఆ పెన్షన్ లబ్ధిదారుల్ని మోసం చేసేటటువంటి క్రియలు, చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఈ చర్యల్ని నిరసిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయాల దగ్గర, మున్సిపల్ కార్యాలయాల దగ్గర మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఆయా స్థాయిల్లో వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇప్పటికైనా సరే ఇటువంటి బుద్ధి తక్కువ పనులు, ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు నిర్ణయాలు మానుకొని ఇవాళ అందరూ కూడా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా వివిధ కారణాల వల్ల వాళ్ళకి ద్రోహం చేయకుండా అందరికీ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా కుంటి సాకులు చెప్పకుండా ఈ పెన్షన్లు, తొలగించిన పెన్షన్లు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి, కొత్తగా నూతనంగా అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అన్ని కూడా మంజూరు చేయాలని చెప్పి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ అంశాలని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆ కోసం ఆందోళనని విస్తృత ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.